ఒకసారి Deputy CM Pawan Kalyan వార్త చూద్దాం. 5 కోట్ల మంది ఆకాంక్షలు తీర్చాలని ప్రధానిని కోరతా. రైల్వే జోన్, విశాఖ ఉక్కు, ఉద్యోగాల కోసం మాట్లాడతా. ఇది సమిష్టి విజయం. తెలుగుదేశం తెదేపా భాజపాలను తగ్గించి మాట్లాడొద్దు. జనసేన ప్రజాప్రతినిధులు ఆచితూచి వ్యవహరించాలి. అర్హతలకు తగ్గట్లు నామినేటెడ్ పోస్టులు ఇస్తాం. PawanKalyan జనసేన ఎమ్మెల్యేలు ఎంపీలకు సన్మానం. నిజంగా PawanKalyan చూస్తే మంచిగా అనిపిస్తుంది. 2 చోట్ల పోటీ చేసి 2 చోట్ల ఓడిపోయినా కూడా ఏ రోజు ఇంటికి వచ్చి పడుకోలే PawanKalyan. అదే ప్రజాక్షేత్రంలో ఉన్నాడు, కొట్లాడిండు. చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్ళిన తర్వాత తెలుగుదేశం పార్టీకి కూడా అండాదండగా ఉన్నాడు. ఈరోజు డిప్యూటీ సీఎం అవుతాడు, డిప్యూటీ సీఎం అయి ఉన్నాడు. అంటే ప్రజాకోణంలో ప్రజల కోసం ఎవరైతే పనిచేస్తారో ప్రజలు వారికి పట్టం కడతారు. ఎంతమంది పద్మనాభాలు వచ్చినా కూడా ఏకంగా కాపు క్యాస్ట్ నుంచి రెడ్డిగా మార్చుకున్నాడు పద్మనాభ రెడ్డి అని పెట్టుకున్నాడు. ఇప్పుడు ఎవరో ఏదో చేస్తా అంటే PawanKalyan ఓడగొడతాం, నువ్వు ఓడిపోతే నేను పేరు మార్చుకుంటా పిఠాపురంలో అంటే నీ పీటలే కదిలిపోయాయి. ఇప్పుడు ఏమున్నది కథ? మంగళవారం జనసేన కేంద్ర కార్యాలయంలో అధినేత PawanKalyan సన్మానిస్తున్న పార్టీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు. మొత్తం మీద 5 కోట్ల మంది రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు తీర్చాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కోరుతానని, రైల్వే జోన్, విశాఖ ఉక్కు కర్మాగారం, యువతకు ఉపాధి కల్పన అంశాలపై ఆయనతో మాట్లాడతానని జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి PawanKalyan ప్రకటించారు. ప్రజలు కూటమి ప్రభుత్వంపై పెట్టుకున్న నమ్మకాన్ని నెరవేరుద్దామన్నారు. ప్రజల భవిష్యత్తు తీర్చిదిద్దే వరకు అందరం కలిసి ప్రయాణించాలన్నారు. కూటమి విజయం సమిష్టి విజయం అనే తెలుగుదేశం పార్టీ భాజపాలను ఎవరు తగ్గించి మాట్లాడకూడదని హితవు పలికారు. పార్టీ నుంచి గెలిచిన వారంతా ఆచితూచి వ్యవహరించాలని, విజయాన్ని దుర్వినియోగం చేయకూడదని సూచించారు. జనసేన ఎంపీ, ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఒక్కో వారం పార్టీ కార్యాలయంలో ఉండి ప్రజల నుంచి వినతులు తీసుకోవాలన్నారు. జనసేన నుంచి గెలుపొందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు సోమవారం గుంటూరు జిల్లా మంగళగిరిలో ఆయనను సన్మానించారు. అనంతరం మాట్లాడుతూ ఆ 21 సీట్లే వెన్నుముకగా ముందుకు వెళ్లాలని PawanKalyan మాత్రం ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అలా పార్టీ నాయకులందరికీ దిశానిర్దేశం నిన్న చేశారు.